Kavali నియోజకవర్గ పరిధిలోని కొండబిట్రగుంట అభివృద్ధి పనులకు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించారు. దాతలు రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో భారీగా నిధులు వెచ్చించి పలు కార్యక్రమాలకి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాతలతో పాటు పలువురు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శుభాని వర్ధతాం అభివర్ధతాం శుభాని శ్రీ శ్రీనివాస కృపాకటాక్ష బల సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.
ఈనాడు బెల్వకోట క్షేత్రం ప్రసన్న శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు తీసుకుని ఇక్కడ అభివృద్ధిలో భాగం కావడానికి ఒక అవకాశం భగవంతుడే నాకు ప్రసాదించాడని, ఆ యొక్క కార్యక్రమంని ఇక్కడ నిర్వహించడానికి సోదరుడు స్థానిక శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారితో కలిసి ఇక్కడికి రావడం అనేటువంటిది ఒక అదృష్టం, భగవంతుని యొక్క ఆశీస్సు ఆశీస్సులు ఆశీర్వాదం. ఒక విషయం మాత్రం చెప్పాలి, ఇక్కడ ప్రతి దగ్గర అనేక రకాల ఆలయాలు, అనేక రకాల దైవాలు, అనేక మంది విశ్వాసాలతో కూడుకున్నటువంటి అనేక క్షేత్రాలు ఇవాళ ఈ దేశంలో ఉన్నాయి. అందుకనే భారతదేశం పుణ్యభూమి అని అంటారు. అటువంటి పుణ్యభూమిలో జన్మించిన మనం ఈరోజు ప్రసన్న వెంకట అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను కూడా గతంలో ఒకటి రెండు సార్లు ఈ గ్రామానికి వచ్చాను, కానీ పైన ఆలయం చూసినటువంటి నాకు గుర్తు లేదు. మాకు మా కుటుంబానికి అత్యంత ఆప్తులైనటువంటి పెద్దలు గోపాల్ రెడ్డి గారు ఉండేవారు ఇక్కడ. ఆయనతోటి కలిసి వచ్చినటువంటి సందర్భం గుర్తుంది. తర్వాత పెద్దగా నేను ఎప్పుడూ రాలేదు. అనేక సందర్భాల్లో కావలి నియోజకవర్గం రాజకీయాల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా పాల్గొన్నాను, కానీ కొన్ని కొన్ని పరిమితులతోనే పాల్గొనడం జరిగింది. కావలి నియోజకవర్గం అంటే రాజకీయంగా కీర్తిశేషులు శ్రీ ఆనం వెంకటరెడ్డి గారికి అత్యంత సన్నిహితమైనటువంటి నియోజకవర్గం. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు ఇక్కడ నుంచి కనిగిరి, పొదిలి, దర్శి, పామూరు ఈ మొత్తం రాజకీయాలు ఆనం వెంకటరెడ్డి గారి మీద జరిగేది. మిగిలిన నెల్లూరు జిల్లా అంతా స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారితో కలిసి నడిచేది. అలా ఆనాటి రాజకీయాల్లో వస్తూ వస్తూ ఈనాడు మళ్ళీ మన ఈ నెల్లూరు జిల్లాలో ఈ ప్రాంతాల్లో మరి రావడం జరిగింది.